ఖచ్చితంగా మీ అందరి కార్యక్రమం మా కార్యక్రమం అందరూ మన కార్యక్రమంగా భావించి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని మంచి సక్సెస్ చేయాలని చెప్పేసి మేము మీకు కావాల్సిన అన్ని రకాల చర్యలు, ఎందుకంటే మీకు కూడా ఐడియా ఉంటుంది, మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి కంటిన్యూస్గా మీరు వస్తున్నారు, ఫాలోఅప్ చేస్తారు. లాస్ట్ టైం పోయినప్పుడు అందరం కలిసి ముఖ్యమంత్రి గారిని కూడా కలిసాం. వారి ఆదేశాల మేరకు ఫైనల్ చేసి ఇప్పుడు పనులు స్టార్ట్ చేస్తున్నారు. పనులకు సంబంధించి ఏమేమి ఉన్నాయో ఇప్పుడు డిస్కస్ చేసినట్లు కలెక్టర్ గారి పరిధిలో ఉన్నవన్నీ తొందరలో, అంటే మీకు నెల నెల ముందు లోపల పూర్తి చేయాలని చెప్పారు. దానికి అనుగుణంగా పనులు మొదలుపెట్టడం జరుగుతుంది. అలాగే ఇంకా వసతులు ఇంకా ఏమైనా కావాల్సి ఉన్నా కూడా మీరు ఎంత తొందరగా చెప్తే డెసిషన్ తీసుకోవడానికి అంత ఈజీగా ఉంటుందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. వీటన్నిటికి గాను ఏవైతే ఫైనలైజ్ అయినాయో ఎక్కువగా పవర్ డిపార్ట్మెంటు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కానీ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళ పని ఎక్కువగా ఉంది ఇక్కడ. అలాగే డిఎంహెచ్ఓ గారు కూడా దానికి కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని కూడా మీరు దగ్గర నుండి చూడాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగూ ఏపీఐసిలో జరుగుతూ ఉంది కాబట్టి దాని ప్లానింగ్ మెయిన్ రోడ్స్ వరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేఅవుట్ అయ్యి ఉంది కాబట్టి ఇంటర్నల్ రోడ్స్ వరకు ఫార్మేషన్కి ఎక్కువ టైం కూడా పట్టదు. సార్ ఒక మీరు గైడెన్స్ తీసుకొని ఎంత తొందరగా పూర్తి చేయగలిగితే అంత తొందరగా చేసి, ఎందుకంటే లాస్ట్ మూమెంట్ చేసుకొని చేసుకోవడానికి అంత ఈజీ కాదు. ఎందుకంటే కొంచెం లోపల పక్క ఉంది, మెయిన్ రోడ్డుకి అంత దగ్గరలో లేదు. కాబట్టి అన్ని రకాలుగా కూడా వసతులు మనం తొందరగా కల్పించేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అతి తొందరగా అతి సక్సెస్ఫుల్గా ఇంతకు ముందు ఎప్పుడూ జరిగినటువంటి విధంగా ఈసారి కడప జిల్లాలో ఇస్తమా జరగాలని చెప్పేసి నేను కూడా మిమ్మల్ని అందరినీ ఆఫీసర్స్ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మీ అందరికి కూడా తెలియజేస్తాను, తప్పకుండా జరుపుతామని చెప్పేసి. మా హెల్ప్ అందరికి తప్పకుండా ఉంటుంది. మీకు ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే మళ్ళీ చెప్పండి, డే టు డే follow up కూడా చేస్తాం ఎప్పుడన్నా అవసరం ఉంటే తప్పకుండా. Thank you, thank you very much.